ఫైనల్లీ మనమైతే
సరే తినవరో మనకు తెలియదు. ఇప్పుడైతే జాగ్రత్తగా తీస్తున్నాను నేనైతే.
లోపలికి వెళ్ళేటప్పుడు ఈ షర్ట్ అయితే తీసేసి వెళ్ళాలన్నమాట. మనమైతే బోట్ రైడ్కి అయితే వెళ్ళిపోదాం అనమాట. బోట్ రైడ్కి ఎంత తీసుకుంటున్నారు ఏంటి, ఎలా వెళ్దాం అనేసి మొత్తం చూపెట్టేస్తా, చూసేయండి. రే లైన్ ఏంటి రా ఎంత ఉంది, ఇదిగోండి ఇదిగోండి చివరి దాకా లైనే.
బోట్ అయితే వచ్చింది, ఈ బోట్లోనే వెళ్ళాలి మనం అయితే.
అదిగోండి పదండి పదండి. ఇప్పుడైతే మనం లైఫ్ జాకెట్ ఒకటి తీసుకోవాలన్నమాట. ఇదిగోండి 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 ఇక్కడ లైఫ్ జాకెట్ కూడా వేసేసుకుందాం. అయ్యా ఊగుతుంది ఇది. అప్పట్లో ఎలా కట్టారో తెలుస్తలేదు, ఇక్కడ ఇంత బాగా కట్టారు ఇక్కడైతే.
ఇదిగోండి ఇక్కడ వ్యూ అనమాట. ఎందుకంటే ఇక్కడ గ్లాస్ బ్రిడ్జ్ ఏదో పెడుతున్నారనమాట, అందుకని అయితే మొత్తం ఆపేశారు. ఇక్కడైతే అలౌడ్ not allowed అంట. అప్పుడైతే నీళ్ళు వాటర్ స్టోరేజ్ కోసం ఈ చిన్న బావి టైప్లో ఉంది ఇక్కడైతే.
ఇంకా రావాల్సిన టెంపుల్స్లో అయితే ఇదొకటి అయితే చెప్పుకోవచ్చు అనమాట. నిజంగా మీ సపోర్ట్ మూలన నాకైతే దగ్గర దగ్గర 1K subscribers కూడా కంప్లీట్ అయిపోయారు. ఫైనల్గా అయితే మనం కన్యాకుమారి అయితే రీచ్ అయిపోయాం అనమాట. నైట్ అయితే నేనైతే రూమ్ అయితే తీసుకున్నా. నైట్ వ్యూ అయితే రాత్రి అయితే చూపెట్టేసా. ఇప్పుడైతే వెళ్ళబోయేది మార్నింగ్ వ్యూ చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అంతేకాదు అక్కడ బుద్ధుడి స్టాచ్యూ అయితే ఉంటుంది, ఆ స్టాచ్యూ కూడా అయితే చూసేద్దాం. వీడియోని అయితే చివరిదాకా చూడండి, చాలా క్రేజీగా ఉండబోతుంది. వీడియోని లైక్ చెప్తే లైక్ చేసి అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start the video.
పోదాం. ఓహో మన రాజుగారిని అయితే ఇక్కడ పెట్టేశాను అనమాట. పాపం నేనైతే రూమ్ తీసుకుంటూ ఉంటున్నాను కానీ వీడిని అయితే ఇదిగో ఇక్కడైతే పెట్టేశా. పాపం అండి మన రాజుగాడు రూమ్లోకి తీసుకెళ్ళాం కదా, అందుకని ఇక్కడ పెట్టేశా. నెక్స్ట్ అయితే ఇక్కడ ఏటీఎంలో అయితే క్యాష్ అయితే తీసుకుందాం. క్యాష్ ఇదిగో మన రూమ్ పక్కనే మనకి ఏటీఎం అయితే ఉందన్నమాట. ఏటీఎంలో క్యాష్ తీసుకుంటే అయితే మనం అయితే వెళ్ళిపోదాం.
ఓకే, ఇక్కడ నుండి అయితే ఫస్ట్ మనం బీచ్ రూట్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. టిఫిన్ కూడా చేయలేదు, నెక్స్ట్ అయితే చేద్దాం. ఫస్ట్ అయితే బీచ్ రూట్లోకి వెళ్ళిపోదాం.
ఇదిగోండి tiffin shops, just coffee cafes ఇలాంటివి చాలా ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే మూసారు అప్పుడే, ఇంకా తెరవలేదు,
ఎన్నింటికి తెరుస్తారో తెలియదు మరి మనకి.
ఇదిగోండి ఇక్కడ చూస్తున్న కాడైతే రాత్రి అయితే వాటర్ పెట్టి చుట్టూరు వాటర్ వస్తాయి అన్నమాట. అక్కడైతే మనకి లైటింగ్ అయితే పెడతారు, అసలు చాలా బాగుంటది అనమాట. ఇక్కడైతే చూస్తే డ్రెస్సెస్ అయ్యి ఉన్నాయి. ఇదిగోండి గడియారం చూడండి ఎలా ఉందో, ఎంట్రన్స్లో ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇదిగోండి ఇలాగైతే ఉంటది అనమాట ఫస్ట్ ఎంట్రన్స్లో అయితే మనకి. ఇదే ఎంట్రన్స్. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం.
ఆహా, ఇక్కడ చాలా సూపర్గా ఉందండి. మనకి గవర్నమెంట్ గెస్ట్ హోటల్స్ అంట. గెస్ట్ల కోసం మనకి రెడీ చేసిన హోటల్స్ అయితే ఇవి అనమాట. మనకైతే ఎవరు, ఓన్లీ గెస్ట్ల కోసం, వాళ్ళ కోసం అయితే ఇది అయితే ఉన్నాయన్నమాట. ఇటు నుండి అయితే మనం బీచ్కి ఇలా వెళ్ళిపోవాలి. నడిచి వెళ్ళే రూట్లో మార్నింగ్ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఇదిగోండి షాప్స్ అన్నీ ఇప్పుడే తెరుస్తున్నారు ఇవన్నీ. ఇంకో 10 అయిపోయిందనుకో మొత్తం అన్నీ రెడీగా ఉంటాయి అన్నమాట. ఇలా కూడా అమ్ముతారనమాట టిఫిన్స్ అయితే, అలా కూడా తినొచ్చు మీరైతే. బుడ్డి డ్రెస్సెస్ని చూడండి, పెద్ద దాని నుండి చిన్నదాని దాకా సైజెస్లో అమర్చారనమాట. చాలా గ్రేట్, భలే ఉన్నాయి.
Chakli machine,
chakli machine,
ముర్కచ్చి.
Okay, అవి తీసుకోవాలి. అవి తీసుకుంటే మనకి ఈ టైప్లో వస్తుంది అనమాట. Which price?
60 rupees.
60 rupees.
Each one 60.
60 all total?
All total 15 dresses.
Okay. నుంచి రాగానే మనకి రోడ్ సైడే ఉంటదన్నమాట మన కన్యాకుమారి అమ్మ టెంపుల్ అయితే. ఇదిగోండి ఎంట్రన్స్ ఇలా ఉంటది. మనం అయితే ఇప్పుడు దర్శనం చేసుకుంటూ వద్దాం. ఇక్కడ వెళ్ళేదారిలో అయితే షాప్స్ కూడా ఉన్నాయన్నమాట. షాప్స్ కూడా చూపిస్తా చూసేయండి. ఇదిగోండి ఈ షాప్స్, ఒక షాప్స్ చాలా ఉన్నాయి ఇక్కడైతే. వెళ్ళే నడిచే మార్గంలో మొత్తం అయితే మనకి షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నా చూడండి, పిచ్చి గుళ్ళు వీళ్ళు చేశారు. ఇవి డైరెక్టర్ పిచ్చుకలు కట్టినవి కాదు, కాకపోతే వీళ్ళైతే గమ్మెట్టి అతికిచ్చారు. ఆహా భలే ఉన్నాయి, బాగా చేశారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇవి పిల్లలు ఆడుకోండి. ఇదిగోండి, ఆహా ఇదిగోండి చూసారా భలే ఉంది. Which price అన్నా? 100 100 రూపాయలు అంట, బాగుంది. ఇదిగోండి చెక్కలతో చెక్కిన కోతులు, వినాయకుడి బొమ్మలు. ఇదిగోండి ఎలా ఉన్నాయి. దర్శనానికి లైన్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇక్కడ వీడియోస్ తినేస్తారో తినవరో మనకు తెలియదు, ఇప్పుడైతే జాగ్రత్తగా తీస్తున్నాను నేనైతే. ఇదిగోండి దర్శన మార్గం అయితే ఇది ఇలా ఉంటుంది అనమాట.
ఎలాగైతేనే మనం కన్యాకుమారి అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాం అనమాట. గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ఈ షర్ట్ అయితే తీసేసి వెళ్ళాలన్నమాట. అదైతే బాగా నచ్చింది, షర్ట్ అయితే తీసేసి వెళ్ళాలి, చాలా బాగుంటది.
పడుతుందా? అదిగోండి బుద్ధుడి స్టాచ్యూ అయితే అదనమాట. ఇప్పుడైతే మనం బోట్ మీద అయితే వెళ్దాం అక్కడికైతే. ఇంకోటి ఇదిగోండి వ్యూ అయితే ఇలా ఉంటది బుద్ధుడి స్టాచ్యూ ఎదురుగా. అదిగో అక్కడ కనపడుతుందా అక్కడ నుండి అయితే మనం అయితే వెళ్ళాలి బుద్ధుడి స్టాచ్యూ దగ్గరికి. అయిగోండి బోట్స్ వస్తున్నాయి చూసారా, అదనమాట బుద్ధుడి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళడానికి. అబ్బా సముద్రం అయితే చూడండి, నిజంగా మాటల్లో చెప్పలేం. ఇక్కడ ఫ్లోటింగ్ ఎంత ఉందో చూడండి ఒక్కసారి. అందులో కానీ ములిగామంటే మొత్తం లాక్కెళ్ళిపోద్ది అనమాట, అంత ఫ్లోటింగ్ అయితే ఉంది ఇక్కడ అయితే.
అయితే ఇప్పుడైతే మనమైతే బోట్ రైడ్కి అయితే వెళ్ళిపోదాం అనమాట. బోట్ రైడ్కి ఎంత తీసుకుంటున్నారు ఏంటి, ఎలా వెళ్దాం అనేది మొత్తం చూపెట్టేస్తా, చూసేయండి. అదిగో అక్కడికైతే వెళ్ళాలన్నమాట మనం అయితే బోట్ రైడ్కి అయితే.
కన్యాకుమారి అమ్మవారి టెంపుల్ ఎదురుగా అయితే ఇదిగో ఇలా ఉంటది అనమాట. గుడి దాటి రాగానే ఇలా ఉంటది షాప్స్. అదిగోండి అక్కడ జనం చూసారా, ఫుల్ జనం, చాలా మంది ఉన్నారు. ఇదిగోండి ఇటు అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఎంట్రన్స్ లో లైన్ చూడండి. ఆహా రే లైన్ ఏంటి రా ఎంత ఉంది. ఇదిగోండి ఇదిగోండి చివరి దాకా లైనే. బోట్ రైడ్ కోసం లైన్ చూడండి ఎంతమంది ఉన్నారు. ఆహా మనమైతే ఫాస్ట్కి వెళ్ళిపోదాం. 1 minute
అండి, అక్కడ దాకా కూడా లైనే ఇది మొత్తం.
ఆహా బ్రో ఎవరో కన్యాకుమారి టు లడక్ అయితే వెళ్తున్నాడు అనమాట. అదిగోండి
ఇక్కడ బోట్ రైడ్కి వెళ్ళడానికి రెండు రకాల టికెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఒకటేమో 75 రూపీస్, 75 రూపీస్ అయితే
ఇదిగోండి ఇదనమాట. 75 రూపాయల లైన్లో అయితే ఇలా ఉంటుంది మొత్తం అయితే. ఇప్పుడు ఇది ఇప్పుడు నేను ఉండేది అయితే 300 రూపాయలది అన్నమాట.
ఫాస్ట్గా అయితే వెళ్ళిపోవచ్చు. అంతేకాదు VIP section అనమాట, చాలా స్పీడ్గా అవుతూ ఉంటుంది. ఇదైతే జనం చాలా మంది ఎక్కువ మంది ఉన్నారు. కౌంటర్లు కూడా లేట్ అవుతుంది, అందుకని నాకు టైం లేదు కాబట్టి ఒక 300 అయితే వచ్చేసా. ఇప్పుడైతే 300 టికెట్ తీసుకుంటే అయితే మనం డైరెక్ట్గా అయితే బోట్ రైడ్కి అయితే వెళ్ళిపోవచ్చు.
ఫైనల్గా మనమైతే టికెట్ అయితే తీసుకున్నాం, 300 అనమాట టికెట్ అయితే. ఇదిగోండి బయలుదేరిపోయాం. బోట్ అయితే వచ్చింది, ఈ బోట్లోనే వెళ్ళాలి మనం అయితే. అదిగోండి అదిగోండి వాళ్ళు దిగాక మనం ఎక్కాలి. ఇదిగో తిప్పుతున్నారు. ఇదిగో లేడీస్కి సపరేట్ లైన్, భలే ఉంది కదా. ఇంకోటి అదిగోండి అక్కడ చూస్తున్నారా, అదిగోండి అదిగోండి చిన్న చిన్న బోట్స్ అయితే ఉన్నాయన్నమాట అక్కడైతే. అదిగోండి పదండి పదండి. ఇప్పుడైతే మనం లైఫ్ జాకెట్ ఒకటి తీసుకోవాలన్నమాట. ఇదిగోండి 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 ఇక్కడైతే మనం ఒక లైఫ్ జాకెట్ అయితే తీసుకోవాలి. ఇక్కడైతే
వచ్చేసామరా ఫైనల్లీ మనం అయితే వచ్చేసాం అనమాట. మనమైతే మంచి వ్యూ పాయింట్కి అయితే వెళ్ళిపోవాలి. ఆహా ఇదిగోండి లైఫ్ జాకెట్ వేసుకుందామా? ఇదిగోండి లైఫ్ జాకెట్ కూడా వేసేసుకుందాం. ఏమో భలే ఉంటది. కాకపోతే ఎక్కువసేపు లైన్లో ఉండడం వల్ల చిరాకుగా అనిపిస్తుంది. చాలా లైన్ గంట పట్టింది అనమాట ఇప్పటికైతే. జనం అయితే చూడండి, ఆహా అదిగోండి మొత్తం అందరూ లైఫ్ జాకెట్ వేసుకుంటున్నారు. బోట్ రైడ్ ఎలా ఉంటుంది చూడండి. మనం బోట్ అయితే ఎక్కేసాం అనమాట. అన్న ఎక్కడన్నా? అదిగో అన్న అయితే చీరనమాట, మనడే తెలుగు. అండి మన దగ్గర అయితే ఇంకోటి వస్తుంది చూడండి బోట్. అబ్బా ఊగుతుంది ఇది, ఫోన్ పడిపోద్దేమో. అదిగోండి అదిగోండి బోటు ఇంకోటి వచ్చేస్తుంది చూడండి, మన పక్కనే వెళ్తుంది. ఇదిగోండి ఫైనల్ గా అయితే మనం దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. అయ్యా ఊగుతుంది ఇది. ఫైనల్ గా అయితే మనమైతే బుద్ధుడి స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇదిగోండి కనపడుతుంది బుద్ధుడి స్టాచ్యూ. అక్కడికైతే వెళ్ళడం లేదు, ఎందుకంటే అక్కడ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే ఇప్పుడైతే వెళ్ళడం లేదనమాట. అయితే పైకైతే వెళ్ళిపోదాం. అలా కట్టారా ఇది అప్పట్లో.
బోటు దిగంగానే మనకైతే వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే మనం స్ట్రైట్గా అలా అయితే వెళ్ళిపోదాం, ఓకేనా?
ఇదిగోండి మనకి ఫైనల్గా టికెట్కి స్టాంప్ కూడా వేస్తారు. ఆహా ఇక్కడ ఏముందంటే ఏముంది.
ఈ టెంపుల్ ఎలా ఉందో ఒకసారి చూడండి. అద్భుతమైన వ్యూ అంటే ఇదే అనుకోవచ్చు, అసలు చాలా బాగుంది. ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉందన్నమాట. ఈ టెంపుల్ని కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ నుండి వ్యూ ఎలా ఉందో ఒకసారి చూడండి. అదిగో అదిగో మొత్తం చాలా బాగుంది. వచ్చాక తాగడానికి మంచినీళ్ళు కూడా ఉన్నాయన్నమాట. మీరైతే ఏం బాధపడక్కర్లేదు, వాటర్ కూడా ఉన్నాయి ఇక్కడైతే. దర్శనం అయితే చేసుకుందాం గుళ్ళోకి వెళ్ళి.
చాలా బాగా కట్టారు అప్పట్లో, ఎలా కట్టారు బాబు, ఎలా ఉందో చూడండి.
చూస్తున్నదే వివేకానంద లోపల అదిగో అలా ఉంటదన్నమాట వివేకానంద విగ్రహం అయితే. చూడండి లోపల అయితే వీడియోస్ అయితే తీయనివ్వడం లేదు. ఎలా అయితేనే మీకైతే చూపెట్టాను అనుకుంటున్నా. గుడి లోపల నుండి బయటికి రాగానే వ్యూ అయితే ఎలా ఉందో ఒకసారి చూడండి. ఆహా వేరే లెవెల్, అదిరిపోయింది లొకేషన్స్ అయితే. నిజంగా అద్భుతమో అద్భుతం. జనం చూడండి చాలా మంది వస్తూనే ఉన్నారు. వివేకానంద టెంపుల్ వెనకాలైతే ఇదిగో ఇలా అయితే ఉంటదన్నమాట. మొత్తం చూడండి జాగ్రత్తగా, మీకు మొత్తం కవర్ చేద్దామనే చూస్తున్నా నేనైతే. అదిగోండి మొత్తం చూసారా, వివేకానంద టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట వ్యూ ఇది. చూసారా? అదిగోండి అదిగోండి వాటర్ చూడండి. ఆహా, నిజంగా క్లైమేట్ అయితే వేరే లెవెల్ ఉంది. ఇక్కడికి రావడం నిజంగా చెప్పుకోవచ్చు అద్భుతం అంటే. గాలి అసలు అప్పట్లో ఎలా కట్టారో తెలుస్తలేదు, ఇక్కడ ఇంత బాగా కట్టారు ఇక్కడైతే. ఇదిగోండి ఇక్కడ వ్యూ ఎలా ఉందో చూడండి. మీ వివేకానంద బుక్స్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఇదిగోండి బుకింగ్ హాల్స్ అయితే ఉన్నాయి. అదిగోండి బుకింగ్ బుక్స్ మొత్తం కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడైతే బుక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, తీసుకోండి ఒకవేళ తీసుకోవాలనుకుంటే. ఇది మొత్తం బుక్స్ అయితే తీసుకోవడానికి హాల్స్ అయితే అదిగోండి పైన కనబడుతుందా బుకింగ్ హాల్ 4. అలా అయితే మీకైతే ఇక్కడైతే ఉంటాయన్నమాట, మీరైతే తీసుకోవచ్చు. వివేకానంద టెంపుల్ పక్కనే ఇదిగోండి విగ్రహం అయితే ఉంది చూడండి. అక్కడికైతే ఇప్పుడైతే వెళ్ళడం లేదు, ఎందుకంటే అక్కడ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, అందుకైతే వెళ్ళడం లేదనమాట. ఇదిగోండి మొత్తం వ్యూ అయితే ఖతర్నాక్ చాలా బాగుంది. ఇదిగోండి అద్భుతమే అద్భుతం ఇక్కడైతే వ్యూ. మొత్తం వ్యూ అయితే ఇలా ఉంటది మనమాట. ఎందుకంటే ఇక్కడ గ్లాస్ బ్రిడ్జ్ ఏదో పెడుతున్నారనమాట, అందుకని అయితే మొత్తం ఆపేశారు. ఇక్కడైతే అలౌడ్ not allowed అంట. అప్పుడైతే ఇదిగో 19వ తారీఖున అయితే మనకైతే ఇది ఎలా ఉంటుంది, మిగిలిన టైమ్స్లో అయితే not allowed ఇది అయితే. ఇదిగోండి బుద్ధుడి స్టాచ్యూ చూసారు ఎలా ఉందో, దగ్గర నుండి చాలా పెద్దగా ఉంది. అసలు అప్పట్లో ఎలా కట్టారో ఏంటో, అమ్మో వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవచ్చు. స్వామి వివేకానంద టెంపుల్ దగ్గరలో అదిగోండి మంచినీళ్ళు వాటర్ స్టోరేజ్ కోసం ఈ చిన్న బావి టైప్లో ఉంది ఇక్కడైతే, వీలే పెట్టేసుకున్నారనమాట అప్పట్లో. ఎలా ఉంది చూడండి బావి, వాటర్ ఉన్నాయి ఇందులో. అదిగోండి అప్పట్లో అయితే వాటర్ని అయితే ఇలా సేవ్ చేసుకునేవారు అనమాట. అందులో చేపలు కూడా ఉన్నారు. ఒకసారి వెయిట్, అదిగోండి అక్కడ చూస్తున్నారా చిన్న చిన్న చేపలు ఇందులో అయితే ఉన్నాయన్నమాట.
అండి ఫైనల్గా అయితే మొత్తం అయితే చూపెట్టేసాను అనుకుంటున్నా. ఇక్కడ వివేకానంద టెంపుల్ ఏంటి, విగ్రహం ఏంటి, ప్రతిదీ హైలైట్గా ఉన్నాయి. నిజంగా రావాల్సిన టెంపుల్స్లో అయితే ఇదొకటి అయితే చెప్పుకోవచ్చు అనమాట. నిజంగా మీ సపోర్ట్ మూలన నాకైతే దగ్గర దగ్గర 1K subscribers కూడా కంప్లీట్ అయిపోయారు. అంతేకాకుండా నేనైతే నిన్న రైడ్ వచ్చేసి 170 కిలోమీటర్స్ అయితే తొక్కాను అనమాట నేను రైడ్ వచ్చేసరికి. బట్ ఎలాగైతేనే మనమైతే కన్యాకుమారికి అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఇక్కడ వ్యూ వచ్చేసి నిజంగా మాటల్లో చెప్పలేం, అంత అద్భుతంగా ఉంది. రావాలనుకునే వాళ్ళు పక్కా వచ్చేయండి, 100% చాలా బాగుంది. కాకపోతే ఇక్కడ ఒకటి ప్రైజెస్ అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి, మీరైతే జాగ్రత్తగా బడ్జెట్ అయితే చూసుకుంటారండి. నిజంగా చాలా అద్భుతమైన ప్లేసెస్లో ఇదొకటి. ఫైనల్లీ మనమైతే టెంపుల్ అనమాట. టెంపుల్ ఎలా ఉందో చూసారా? అసలు ఇక్కడ దాకా రైడ్ చేసుకురావడం అంటే చాలా కష్టం. ఎలాగైతేనే మనం 15 డేస్లో అయితే ఈ రైడ్ అయితే కంప్లీట్ చేసాం అనమాట. దగ్గర దగ్గరగా అయితే 1500 కిలోమీటర్లు అయితే యావరేజ్గా రైడ్ అయితే చేసుకొచ్చాం. నిన్న లాస్ట్గా హైలైట్గా ఉండాలని రైడ్ 170 కిలోమీటర్లు అయితే రైడ్ చేశాను. వేరే లెవెల్ అనమాట. రావడానికి కూడా 6:30 అయితే పట్టింది నాకైతే టైం అయితే. సాయంకాలం ఎలాగైతే వచ్చేసి ఇక్కడైతే రూమ్ అయితే తీసుకున్నా, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. నాకైతే 1K subscribers కూడా కంప్లీట్ అయిపోయారు అనమాట. 1K subscribers కూడా కంప్లీట్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ దయ వల్లే 1K subscribers కూడా కంప్లీట్ అయిపోయారు. ఇంకోటి ఏంటంటే ఇవాళ రిటర్న్ అయితే నేనైతే గో టు హోమ్ ఇంటికైతే వచ్చేస్తున్నా. ఇంటికి వచ్చేసి మొత్తం ఒక 10 డేస్ అయితే గ్యాప్ ఇవ్వాలి, ఎందుకంటే మజిల్స్ కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాయి నాకు. 15 రోజుల్లో ఇంత దూరం తొక్కి రావాలంటే చాలా కష్టం. డైలీ యావరేజ్గా మనమైతే 100 కిలోమీటర్స్ అయితే రైడ్ అయితే చేసేవాళ్ళం అన్నమాట. ఎలాగైతేనే పక్కా మనం అయితే రైడ్ అయితే కంప్లీట్ చేసాం. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదిగోండి చూసేయండి ఎలా ఉందో చూసారా, అద్భుతమో అద్భుతం మామ. ఇక్కడికి ఒక్కసారి వచ్చారంటే నిజంగా వెళ్ళబుద్ధి తెలుసా, అంత బాగుంది క్లైమేట్ అయితే. ఇక్కడ వ్యూ కానివ్వండి, బీచ్ కానివ్వండి, మొత్తం క్లైమేట్ అయితే బీచ్ మధ్యలో ఉన్నాం కాబట్టి మనం చాలా కొత్త కొత్తగా ఉందన్నమాట నాకైతే. ఇదిగోండి టెంపుల్ అయితే, టెంపుల్ చూసారా, టెంపుల్ అయితే ఇది ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోండి వ్యూ అయితే.
అవతలకి వెళ్ళడానికి అయితే లేదని చాలా అద్భుతంగా ఉంది నాకైతే. ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది మనకి బుద్ధుడి స్టాచ్యూ అనమాట. ఒకసారి చూడండి. అక్కడికైతే వెళ్ళడానికి ఎలా లేదనమాట, ఎందుకంటే అక్కడ ఏదో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, దాని గురించి అయితే ఇక్కడికైతే వెళ్ళడానికి అయితే లేదనమాట. ఎప్పుడు 19వ తారీఖున అంట, అప్పుడైతే మనకి ఓపెన్ అయితే చేస్తారంట. అప్పుడైతే వెళ్ళడానికి అయితే ఉంటుంది. ఎవరైనా రావాలనుకుంటే 19వ తారీఖున అయితే రండి ఇక్కడికైతే. 19వ తారీఖున అయితే మీకైతే ఎలా అయితే ఉంటుంది అనమాట ఇక్కడికైతే. వీడియోని ఎవరైతే చూస్తున్నారో లైక్ చెప్తే లైక్ చేసి అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ట్రిప్ అయితే వేరే లెవెల్లో ప్లాన్ చేస్తున్నా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. ఏం చెప్పను, ఇదనమాట. నాకు మాటలు కూడా రావడం లేదు అసలు. ఇక్కడికి వస్తానని అసలు అనుకోలేదు నిజంగా. ఎలాగైతే నేను వచ్చేసాను అనమాట. ఇది మన జర్నీ. ఎటు ఈస్ట్ ఎటు వెస్ట్ ఉత్తరం దక్షిణం అసలు ఎటు ఉన్నాయో ఏంటో మొత్తం అన్నీ ఇక్కడైతే ఉందన్నమాట. ఒకవేళ చూసుకో, ఇదిగోండి ఇవన్నీ మెట్లే. ఇగో అక్కడ కూడా అది బీచ్ లోపలికైతే ఉంటదన్నమాట. నేనైతే ప్రస్తుతానికి అక్కడికైతే వెళ్ళడం లేదు, ఎందుకైతే చాలా ఎండగా ఉంది. నేనైతే అక్కడికైతే వెళ్ళడం లేదు. అదే అక్కడ కనపడుతుంది చూడండి, అది ఇక్కడికైతే నేను వెళ్ళడం లేదు ఇప్పుడైతే. ఒక వ్యూ అయితే చూపిస్తా చూడండి, అదిగోండి ఎలా ఉందో చూసారా, ఇదనమాట. ఫైనల్గా కనపడుతుంది చూసారా. ఇక్కడికైతే లోపలికంతా అది అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ప్రస్తుతానికి నేనైతే వెళ్ళడం లేదు, బాగా ఎండగా ఉంది. ప్రస్తుతానికి నేనైతే వెళ్ళడం లేదు. ఒకవేళ మీరు వస్తే ఒకవేళ టైం ఉంటే వెళ్ళండి, నేనైతే ఇప్పుడైతే వెళ్ళడం లేదు. అండి పెద్ద పెద్ద బోట్లు, ఆహా ఏమున్నాయో ఉన్నాయి. ఇప్పుడు ఈ బోట్ మీద వచ్చామన్నమాట. ఇవి ఎలా ఉందో చూసారా.
ఇక్కడ చూడండి వాటర్, ఇదిగోండి ఇదిగోండి పైకి అయితే కొట్టేస్తున్నాయి అనమాట. అంత ఫ్లోటింగ్ ఉంది ఇక్కడైతే వాటర్. అదిగోండి అదిగోండి వాటర్ చూడండి ఎలా ఉన్నదో.